8 ఏళ్ళు నా పక్క నుండి నన్నే మోసం చేస్తావు దయాల్ అని చంపి పడేశాడు. శోభిన్ తెలుసా, తమిళ యాక్టర్, ఆయన ఇచ్చి పడేశాడు. ఒకటే చెప్తున్నా, కింగ్ స్టార్డమ్ ఎప్పటికీ అయిపోదు. ఆయన 100 సంవత్సరాలు నాటిస్తాడు. చైతన్యకి వారసులు వచ్చిన, అఖిల్కి వారసులు వచ్చిన Nagarjuna మాత్రం ఎప్పటికీ మనకు బ్రోనే. ఆయన కట్అవుట్, ఆయన ఫిట్నెస్, ఆయన యాటిట్యూడ్, ఆయన డైలాగ్ డెలివరీ మెంటల్ ఎక్కించిపోయాడు. Nagarjuna మాత్రం ఒకటి ఉంటుంది. అసలు ఆ స్టెప్ పిచ్చెక్కిపోయింది మీకైతే, ఇచ్చి పడేశాడు. లోకేష్ కనగరాజు కెరియర్ లోని biggest blockbuster movie Coolie. Raviteja Rajinikanth గారికి అయితే ఇలాంటి మూవీ ఇంకా ఎప్పటికి రాదు.
అన్నా ఎట్లా ఉందని అనకండి. ఫస్ట్ పేర్లు ఇస్తారు, మధ్యలో ఇంటర్వ్యూలు ఇస్తారు, పాప్కార్న్ తినడానికి, మళ్ళీ క్లైమాక్స్ ఇస్తారు ఇంటికి వెళ్ళడానికి. ఇది కామన్గా ప్రతిదీ ఉంటుంది. ఎట్లా ఉంది, ఎంత బాగుందని అడగాలి సినిమా. రజినికాంత్ అంటే సూపర్ స్టార్. ఆ స్టార్ని చూసి వచ్చాను తప్ప సినిమా బాగుంటుందా బాగోదని కాదు. రజినికాంత్ గారి కోసమే వచ్చాను. రజినికాంత్ గారు ఏమన్నారు తెలుసా, నన్ను టచ్ చేస్తే చిరంజీవి, పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్ బాబు అందరూ వస్తారు అన్నారు. లాస్ట్లో అనుష్క కూడా వస్తుంది అన్నారు. దాని బదులు శ్రీలీల వస్తే బాగుండేమో. సినిమా ఓకే అన్న, ఫైన్, ఒకసారి చూడొచ్చు అన్న.
అన్న Nagarjuna థియేటర్ వరకు లాగే పాయింట్స్ ఏంటి?
పాయింట్స్ రజినికాంత్ సినిమాలో చెప్పకూడదన్న. ఆయన చూడడానికే రావాలన్న. రజినికాంత్ గారిని చూడడానికే సినిమాకి రావాలి. ఇప్పుడు ఈ ఏజ్ లో కూడా సినిమా తీస్తానంటే ఆయన ఏజ్కి మనం ఇవ్వాలి రెస్పెక్ట్. ఇంత ఏజ్ లో కూడా సినిమా తీస్తాను కాబట్టి పక్క హీరోలతో కంపేర్ చేయకండి. ఈ రోజు వేరే మూవీ రిలీజ్ ఉందని చెప్పి ఆ మూవీతో కంపేర్ చేయకండి. ఎవరి సినిమాకు ఉండాల్సింది వాళ్ళకి. ఇందులో 6 స్క్రీన్లు ఉంటే సమానంగా 3 3 ఇచ్చారు. సో ప్రసాద్ ఐమాక్స్ అంత పర్ఫెక్ట్ గా సమానం చూసినప్పుడు మీరెందుకు ఎక్కువ తక్కువ చూస్తారు?
రజనీ సార్ ఎలా చేశారు 75 ఏజ్ లో?
50 ఇయర్స్ ఇండస్ట్రీ రేపు ఇవాళతో మన సూపర్ స్టార్ సూపర్ స్టార్ లానే ఉంటారు. మరి సినిమా అయితే సూపర్.
లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ ఎలా ఉంది?
లోకేష్ కనగరాజ్ బాగానే చేస్తారు, ఇంకా తెలిసిందేగా లోకేష్ బాగానే చెప్తారు సినిమా.
విక్రమ్ సినిమా కన్నా బాగుందా?
విక్రమ్ సినిమా అది చెప్పలేము. విక్రమ్ టాప్,
కూలియా వారా
రెండు ఆడాలి, అందరు బాగుండాలి.
300 డేస్ ఆడుతుంది, 300 డేస్ ఆడుతుంది సినిమా.
వార్ 2?
Coolie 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 power house లోపల వెళ్తే బాగానే ఉంటది. మ్యాన్షన్ హౌస్, మన మ్యాన్షన్ హౌస్ బెస్ట్. Nagarjuna చాలా బెటర్, Nagarjuna చాలా బెస్ట్, బాగా చూపించారు Nagarjuna.